Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 84 4వ వచనము. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. సంతోషించుడి ప్రియ పరిశుద్ధులారా, మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నాం. మనం నూతనంగా నివసించబోతున్నాం. దేవుడు మన ప్రతి కన్నీటి బిందువును తుడిచివేస్తాడు. పాతవన్నీ గతించిపోవును, ఇదిగో సమస్తము నూతనంగా చేయబోతున్నానని దేవుడు చేసిన వాగ్దానం మన కళ్ళ ముందే అక్షరార్థం నెరవేరడం చూస్తాం. దేవుడు మరొక సంవత్సరంలోనికి మనల్ని నడిపించబోతున్నాడు. కాబట్టి దేవుని మీద మన ఆలోచనలు మరియు మన మనస్సును నిలుపుకుందాం. గతించిన సంవత్సరమంతా దేవుడు మన అందరినీ కాపాడి సంరక్షించి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, అనారోగ్య సమస్యల నుండి తప్పించినందుకు దేవునికి మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉందాం. ప్రార్థన. ప్రభువా, మా రక్షకుడా, ఈ సంవత్సరపు చివరి దినం బట్టి నీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. గతించిన కాలమంతా మా అందరినీ కాపాడి సజీవులుగా నిలవబెట్టినందుకు నీకు వందనములు. దేవా, ఈ సమయంలో మా పాత జీవితాన్ని మేము విడిచిపెట్టి నూతన సంవత్సరంలోనికి సంపూర్ణ శుద్ధిగల వారమై నీ కొరకు, నీ సేవ కొరకు మా జీవితాలు సమర్పించుకుంటున్నాం. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. నీ రాజ్యంను వెతుకుటకు, నిన్ను వెంబడించుటకు నీ పాత్రగా మమ్మల్ని వాడుకొనండి. ఆమెన్.